చిట్టత్తూరులో సీసీ రోడ్డుకు భూమి పూజ. రామచంద్రపురం మండలం సికెపల్లి పంచాయతీ చిట్టత్తూరు గ్రామంలోని ఎంపీపీ పాఠశాల నుండి పాత హరిజనవాడ వరకు సీసీ రోడ్డు వేయడానికి భూమి పూజ చేసిన మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిరుమలారెడ్డి, స్థానిక నాయకులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో పల్లెల్లో అభివృద్ధి పరుగులు పెడుతోందని తెలియజేశారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సహాయ సహకారాలతో 2,50,000 రూపాయలతో చిట్టత్తూరు గ్రామ ఎంపీపీ పాఠశాల నుండి పాత హరిజనవాడ వరకు సీసీ రోడ్డు వేయడానికి స్థానిక నాయకులతో కలిసి భూమి పూజ చేయడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. గ్రామాలలో మెరుగైన వసతులు కల్పించడానికి కూటమి ప్రభుత్వం ఎల్లవేళలా కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి లావణ్య, స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అశోక.
రామచంద్రాపురం మండలం సికేపల్లి పంచాయతీ చిట్టత్తూరు గ్రామనందు అంగన్వాడీ స్కూల్ నుంచి పాత ఏడబ్ల్యూ గ్రామం వరకు ఎంజీఎన్ఆర్జీఎస్ ప్రోగ్రాం కింద 2 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు మంజూరైంది. స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పులివర్తి నాని గారు రామచంద్రాపురం మండలంలో 2,50,00,000 రూపాయలతో ఎంజీఎన్ఆర్జీఎస్ నిధుల కింద సిమెంట్ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఆయా గ్రామాల్లో పనులు స్టార్ట్ అయినాయి. ఈరోజు మా ఎమ్మెల్యే గారి చొరవతో చిట్టత్తూరు ఏడబ్ల్యూ గ్రామానికి భూమి పూజ చేయడం జరిగింది. ఈ విధంగా మండలంలో అన్ని గ్రామాలలో సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఇవన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా నాని గారు, మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఈ యొక్క గ్రామస్తులు, మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ సమక్షంలో ఈ యొక్క రోడ్డుకి భూమి పూజ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాం.